ఏంటి సార్ ఇదంతా?
దీన్ని త్రీ డీ హోలోగ్రామ్ అంటారు. ఏ కెమెరా ఫిక్స్ చేయండి. రా, ఇక్కడ మధ్యలో నిలబడు. Come, yo, just minute.
Or దీన్నమ్మా.
హేయ్, సార్ ఏం సార్ ఇదే? ఏదో జెరాక్స్ తీసినట్టు తీసేసారా?
ఇదేంటి సార్, జీన్స్ సినిమాలో ఐశ్వర్య డాన్స్ చేసినట్టుంది.
సంథింగ్ లేదా. ఈ త్రీ డీ టెక్నాలజీని ఆ మధ్య ఎలక్షన్లో నరేంద్ర మోదీ గారు కూడా యూజ్ చేశారు. మనం లేకుండా మనం అక్కడ ఉన్నట్టుగా భ్రమ కల్పించే మన రియల్ ఇమేజ్ వస్తుంది.
కానీ మనకెందుకు సార్ ఇవి?
ఆశ్రమం కోసం గవర్నమెంట్ అలాట్ చేసిన ల్యాండ్లో రేపు ఇరవై నాలుగున భూమి పూజ ప్లాన్ చేస్తున్నాం. ఆ రోజు నీ స్పీచ్ వినడం కోసం కొన్ని వేల మంది భక్తులు వస్తారు. ఆ స్టేజ్ కింద ఒక రూమ్ అరేంజ్ చేస్తున్నా. సో నువ్వు ఆ రూమ్లో నిలబడి త్రీ డీ హోలోగ్రామ్ టెక్నాలజీ ద్వారా ట్రస్ట్లో ఉన్న రెండు వేల కోట్లు ప్రజలకి ఇస్తున్నట్టు అనౌన్స్ చేసి అంతర్ధానం అయిపోతావు.
అంత దానం ఇచ్చేతే మేమైపోలే.
అంతర్ధానం కాదు, అంతర్ధానం అంటే అన్ని వేల మంది చూస్తుండగా మాయమైపోతారు.
ఏం సార్ మీరు చెప్పేది?
చూపిస్తాను.
ఆ?
సార్ మరి వసుధ?
ప్రజలకేం చేయాలో నువ్వు చేయి, నీ ప్రేమ గెలిచేలా నేను చేస్తాను. నీ స్పీచ్ ఇందులో ఉంది, ప్రిపేర్. నమ్మకాన్ని మించిన దేవుడు లేడు, సంకల్పాన్ని మించిన ధైర్యం లేదు. ఇప్పుడు ఆ రెండు నీలో ఉన్నాయి. All the best.
స్థలం అడిగినావు, తెచ్చిచ్చిన. రేపు దానికి ఇరవై నాలుగు శంకుస్థాపన అంటున్నావు, వస్తా. ఇంకేంది, నువ్వు అడిగిందంత చేసినాడు కదా.
నువ్వు వస్తే నీ వెనకాల పార్టీ జెండా ఒక్కటే వస్తుంది. అదే సీఎం వస్తే నేషనల్ మీడియా మొత్తం కవర్ అవుతుంది. స్టేట్లో ఫేమస్ అయితేనే రెండు వేల కోట్లు, అదే దేశంలో అయితే లెక్కెంతో తెలుసా?
అంటే ఎక్కువ చదువుకుంటే మినిస్టర్ కాలేవంటేను పత్తి ఆపేసా.
లక్షల కోట్లు కొడితే ఖజానా నిండిపోవాలి.
సీఎం వస్తాడా నిజంగా?
ఏంది నిజంగా? మన వెనకాల యాభై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండారు. సీఎం అని తీసుకొచ్చే బాధ్యత నాది. నువ్వు ప్లాన్ కరెక్ట్గా వర్కౌట్ చేయి చూతా.
నువ్వు సీఎంని పిలు. ఇండియాలో ప్రతి సిటీలో మనకు స్టార్ హోటల్ ఉంటుంది. అన్నీ కుదిరితే నువ్వే సీఎం కావచ్చు.
సీఎం వస్తున్నాడు అంతే.
నువ్వేం చెప్పక్కర్లేదు, నాకన్నీ తెలుసు. మినిస్టర్ రఘు స్కామ్లని నా టేబుల్ మీదకి వచ్చి చాలా రోజులైంది. సైలెంట్గా సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేశాను. తొందరలోనే లోపల ఉంటాడు.
సో జస్ట్ వన్ థింగ్, ఆ ట్రస్ట్లో ఉన్న క్రిమినల్ లాయర్ బ్యాచ్ గురించి ఆలోచించాలి మీరు, ప్లీజ్.
అందరికీ టైం వస్తుంది, బట్ నువ్వు మాత్రం చాలా మంచి పని చేస్తున్నావు. ఆ డబ్బు జనాలకి అందేలా చేయడానికి నా నుంచి నీకే హెల్ప్ కావాలన్నా చేస్తాను. Okay?
Thank you sir, thank you so much, really appreciate that. So how's it going sir? ఎలా ఉన్నారు మీరు?
నువ్వేం మారలేదు చైతన్య.
సార్.
ఐఏఎస్ చేసి సర్వీస్లో ఉన్నప్పుడు కూడా ముందు జనాల గురించి మాట్లాడి తర్వాత పర్సనల్స్ ఉండేవి. వెల్, ఇన్ఫ్యాక్ట్ నువ్వు జాబ్ వదిలేసినప్పుడు నేను కొంచెం ఫీల్ అయ్యాను. బట్ ఇప్పుడు నువ్వు చేస్తుంది correct service.
Thanks again sir. కానీ నాదేముంది సార్, పాలిటిక్స్లో ఇంకా మీలాంటి వాళ్ళు ఉన్నారంటే నమ్మలేం.
ఉన్నాను, నమ్మండి.
అయ్యో అలా కాదు సార్, జస్ట్ ఎనలైజింగ్ అంతే.
<laughs> శంకుస్థాపన ఎప్పుడు?
సార్ వచ్చే ట్వంటీ ఫోర్త్న.
Twenty fourth. Good, వస్తాను. అక్కడే అందరూ అకౌంట్ సెటిల్ చేద్దాం.
Thank you sir, I'll take you leave.
All the best.
See you soon sir.